ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మూడవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు. తిథి తదియా రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు, తరువాత చతుర్థి. వారము గురువారము అంటే బృహస్పతి వాసరే. నక్షత్రము ఆరుద్ర మధ్యాహ్నము పన్నెండు గంటల పదహారు నిమిషముల వరకు, తరువాత పునర్వసు. వర్జ్యము రాత్రి ఒంటి గంట నుండి రాత్రి రెండు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పది గంటల పదిహేను నిమిషముల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషముల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. యమగండము ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఏడు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషముల నుండి పది గంటల నలభై మూడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి తెల్లవారు ఐదు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. అమృత ఘడియలు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు సంకష్టహార చతుర్థి. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.